Hi, praise Lord. దేవునికి స్తోత్రం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో అద్భుతకరమైన మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ లోకంలో ప్రేమ కోసం ఆరాటపడుతున్నావా? ఈ లోకంలో ఉన్న వాటి కోసం ఆరాటపడుతున్నావా? బిడ్డ, ఇదిగో ఈ అద్భుతమైన మాట నీకోసమే. ఏంటో తెలుసా? ప్రేమ శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో ప్రేమ ఎటువంటిదంటే, వారి అవసరాల వరకు నిన్ను ప్రేమిస్తారు. వారి అవసరతలు తీరిన తర్వాత నిన్ను ఒంటరిగా చేస్తారు. వారి అవసరతలు తీరిన తర్వాత నిన్ను ఒంటరి పాలు చేసి నిన్ను బాధలకి నెడతారు. ఆ బాధ నుంచి బయటికి రాలేక, బయటికి కోలుకోలేక నీ జీవితాన్ని నువ్వు కోల్పోతావు. ఇది ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రేమ. కానీ దేవుని ప్రేమ త్యాగపూరితమైన ప్రేమ. ఆ ప్రేమను నువ్వు పొందుకో. అప్పుడు దేవుడు ప్రతి ఒక్కటి నీ ముందు ఉంచగలుగుతాడు. God bless you all.